జంట నగరాల్లో వినాయక నిమజ్జనానికి సంబంధించి Telangana హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ట్యాంక్ బండ్పై పీఓపీ విగ్రహాలను నిమజ్జనం చేయొద్దని స్పష్టం చేసింది. ఈ విషయంలో గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ప్రభుత్వానికి సూచించింది. పీఓపీ విగ్రహాల నిమజ్జనానికి కృత్రిమ కొలనులు ఏర్పాటు చేయాలని ఆదేశించింది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు చూడాలని, పీఓపీ విగ్రహాల నిమజ్జనం విషయంలో తగు చర్యలు తీసుకోవాలని సిపికి సూచించింది. ఈ ఏర్పాట్లకు సంబంధించి అమలు చేసిన విధానానికి సంబంధించి కోర్టుకు నివేదిక సమర్పించాలని పేర్కొంది. జంట నగరాల్లోని పీఓపీ విగ్రహాలను ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయకుండా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొలనుల్లోనే చేయాలని హైకోర్టు మరోమారు స్పష్టం చేసింది. ట్యాంక్ బండ్పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్యాంక్ బండ్ వద్ద గణనాథులు నిలిచిపోవడంతో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడినా ట్రాఫిక్ పోలీసులు, అధికారులు ఎవరూ పట్టించుకోలేదు.
గోవిందకోటి వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు వెళ్ళాలి. వినాయక సాగర్లో గోవింద వినాయక సాగర్ ఆ బార్గెట్స్ ఎక్కువ ఆనుకోకండి, బార్గెట్స్ ఆనుకోకండి, దూరంగా ఉండండి. వారికి వినాయక సాగర్ వచ్చే మార్గాల్లో ఎటువంటి వాహనాలు పార్క్ చేసి ఈస్ట్ సైడ్ మాత్రం చిన్న విగ్రహాలు నిమజ్జనం చేసేదానికి అవకాశం ఇవ్వండి. వీక్షించే వాళ్ళు సౌత్ సైడ్ తప్పనిసరిగా గోవింద కోటి వినాయకుడిని దర్శించుకోవాలి. ఆటో ఆటో ఎవరికైనా
బ్రేకింగ్ చూస్తున్నాం. ట్యాంక్ బండ్ పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్యాంక్ బండ్ వద్ద గణనాథులు నిలిచిపోవడంతో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడిన ట్రాఫిక్ పోలీసులు, అధికారులు ఎవరూ పట్టించుకోలేదు.
వినాయకుని యొక్క పవిత్రత వాసు గారు
బంగారు రూపంలో గోల్డెన్ వినాయకుడిని మూడు నామాలతో వెంకటేశ్వర స్వామిని స్మరించే విధంగా
వినాయక చవితి ఉత్సవం.
ట్యాంక్ బండ్ పై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ట్యాంక్ బండ్ వద్ద గణనాథులు నిలిచిపోవడంతో తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడినా ఇటు ట్రాఫిక్ పోలీసులు, అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదు.